బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు పులివెర్తి రమేష్.
ఏం చేస్తారు బాబాయ్?
వ్యవసాయం.
వ్యవసాయం. ఏంటి అసలు చంద్రబాబు అసలు మిమ్మల్ని పట్టించుకోవాలంటే కదా, రైతులు చంద్రబాబుకి అంటే రైతులు చంద్రబాబు వేరు వేరు అంట కదా, పట్టించుకోవట్లేదు అంటే నిజమేనా?
ఎవరు అంది ఆడన్నా కూడా నా ముందు తీసుకుని నేను మాడతా, బాబు కాడ అవసరంలా, నేనే మాడతా. ఏం చేయలేదో చెప్పమను, ఏది చేయలేదో ఏం చేయాలో చెప్పమను, చేయలేదని చెప్పమను. ఇమీడియట్గా బాబు చేస్తాడు అక్కడ దాన్ని. ఇక్కడ ఆర్డర్ ఇవ్వడం ఆలస్యం. ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఆర్డర్ ఇస్తే సరుకు వస్తుందో, నాకు ఇది లేదు, నాకు వ్యవసాయానికి ఇది కావాలి, రైతు భరోసా లేదన్నారు, వేసాడు. బస్సులు అన్నారు, వేసాడు. గ్యాస్ బండ్లు అన్నాడు, ఇచ్చాడు. ఇంకోటి ఏది అమ్మఒడి ఇచ్చాడు, తల్లికి వందనం ఇచ్చారు.
తల్లికి వందనం.
ఇంకేం ఇవ్వాలి ఇంకా? రోడ్లు వేస్తున్నాడు, ఇల్లు శాంక్షన్ చేస్తాను నిన్నగా మొన్న చెప్పారు. ఏంటి ఇంకేళ్ళకి కావాల్సింది ఏంటి? గత ప్రభుత్వంలో మాలా మాదిగ వాళ్ళ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ ఇంకోటి కానీ మొత్తం ఎత్తేసారు. కట్టికి మోసం చేశాడు దీన్ని ఈ విషయంలో మాత్రం జగన్.
ఎవరు?
కట్టికి మోసం ఇది. మాకేదో ఒక రెండు వందల యూనిట్ కరెంట్ ఇచ్చి మమ్మల్ని మురిపించి మమ్మల్ని మోసం చేశాడు. పిల్లలు చదువుకున్న వాడికి ఉద్యోగాలు లేవు, కష్టపడేవాడికి లేవు. నూట లక్ష ఎనభై వేల రూపాయలు ఇల్లుకి ఇస్తే ముప్పై వేల రూపాయలు లంచం తీసుకునేవాళ్ళు. లక్షన్నరలో ఏం కట్టేవాళ్ళు ఇల్లు? ఇవాళ నాకు నాలుగు లక్షలు ఇస్తాను అన్నాడు. దౌర్జన్యం కడతా, కట్టించుకుంటాం, కడతానని చెప్పాడు కాడు. అసలు ఉంటా ఇల్లు చెప్పి నిన్నగా మనం చెప్పారు ఉండక ఇల్లేదని. ఇల్లు లేనటువంటి వాడికి ప్రతి ఒక్కడికి ఇల్లు కట్టాలని. ఇప్పుడు మన మన ఏం చెప్పారు నూజివీడు ఎవరు పార్థసారథి గారు, ఆయనకి అప్పు చెప్పారు, చేస్తున్నాము సర్వేలో మనం చేస్తున్నాము, చేస్తాడు.
అంటే బాబాయ్ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ దోచుకో రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చారు, ప్రజలు శుభ్రపాలన అందించట్లేదు అంటున్నారు, ఏం చెప్తారు మరి?
ఎవరండి అందే కళ్ళు కాపాడతలా. పవన్ కళ్యాణ్ ఎంత చేశారు? రాజకీయంలో రాకముందే పంచే డబ్బులు, లేనటువంటి వాడు చనిపోయిన వాడికి ఇచ్చే డబ్బులు. ఇంకా ఆయన దోచుకునేది ఎక్కడ? ఆయన దోచుకోవాల్సిన అవసరం ఆయనకి ఏంటి? ఆయనకి ఏం తక్కువ? ఆయన తక్కువేంటి చెప్పండి దోచుకోవడానికి? ఈ డబ్బు చాలక జగన్మోహన్ రెడ్డిలోకి తీసుకెళ్ళి లండన్లోనే ఎక్కడ దాచుకోవడం అక్కడ దాచుకోవడం ఇదిగా చేయలే. ఆయన ఉండ రూపాయి ఓపెనింగ్ వాడేసాడు, చేసాడు, చేస్తున్నాడు కాడ, చేస్తారు కాడ. ఇంకా ఈ దేశం కోసం బాగు చేయడం కోసం వాడు వచ్చింది, దేశాన్ని దోచుకోవడం రాళ్ళు. దేశాన్ని బాగు
అంటే పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా, గతంలో నేనున్నప్పుడే బాగుంది, శుభ్రపాలన అందించాము, పథకాలు కూడా టైం టు టైం అందించాము, వీళ్ళు వచ్చిన తర్వాత మ్యాన్పులేట్ చేశారు, చెప్పిన ఒకటి చేసేది ఒకటి, మొత్తం హామీలు మొత్తం గాలి వదిలేశారు అంటున్నారు, ఏం చెప్తారు మరి?
గాలిక ఎక్కడయ్యి? ఏ గాలిలో కాపాడుతున్నాయి? రోడ్డు మీద కాపాడుతున్నాయి, ఇళ్లలో కాపాడుతున్నాయి, వాడుకున్నాడు కాపాడుతున్నాయి. గాలిలో ఎక్కడ కాపాడుతున్నా? పైన ఆకాశంలో కాపాడుతున్నా. గాలిలో వదిలేసి జగన్మోహన్ రెడ్డి వదిలేసాడు గాలిలో. అది పబ్లిక్లో చెబుతాను నేను. జగన్మోహన్ రెడ్డి గారికి ముందు నేను చెప్పింది ఏంటంటే ఒక మాట, నాకు ఎలక్షన్ టీడీపీ అంటే నాకు నేను పుట్టిన కాడ నుంచి నాకు ఇష్టం.
అసలు నా పుట్ట నాకు ఓటు వచ్చిన కానించి మా రామారావు కానించి నాది అదే పార్టీ. అసలు ఎవడైనా వారిని లేకపోతే మా మాకు
ఎందుకని బాబా అసలు మీకు టీడీపీ ఎంత అంత అభిమానం దేనికి అసలు?
నాకా మాకు రామారావు వచ్చినాక రామారావు వచ్చినాక లేబర్ కూడి తింటున్నారు టయ్యానికి.
ఏం చేశారు అసలు మీకు అసలు? మీకు సామాన్యులకి ఏం చేశారు? ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు రూపాయలు బియ్యం తెచ్చింది ఆయనే, మా జమీందారు భూములు పంచింది ఆయనే, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న భూములు పంచింది ఆయనే, ఏంటి వీళ్ళ కొత్తగా పెన్షన్లు పెంచింది ఆయనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాబు వచ్చినాక ఇది ఇప్పుడు బియ్యం పని ఆహార పథకాలు, ఈ డ్వాక్రా మహిళలు ఇవన్నీ బాబు తెచ్చింది.
ఉమ్, ఉమ్,
టెక్నాలజీ అంతా బాబు తెచ్చాడు.
ఉమ్,
రామారావు తెచ్చింది అయ్యి కూడి పెట్టింది లేబర్ కూడి చూసాడు, కూడి పెట్టింది ఆయన.
ఆ,
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా కొత్తగా పెట్టింది ఏమి లేదు.
ఉమ్,
వీళ్ళు టెక్నాలజీ తెచ్చింది లేదు.
ఉమ్,
ఎంతసేపు వీళ్ళు ఎక్కడ ప్రభుత్వంలో అమ్ముకుందామా, తాకట్టు పెడదామా, దోసుకుందామా అని తప్పితే ఈయన చేసింది ఏమి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెయ్యడు కాడ అదే ప్రభుత్వం రాకపోతే, ఈ ప్రభుత్వం రాకపోతే ఈ వాటికి మొత్తం గాలి ఇప్పుడు కలిచేవాళ్ళు.
ఉమ్. ఏ మరేంటి బామ్మ, ఎందుకు ఎందుకని గత ప్రభుత్వం మీరు జగన్మోహన్ రెడ్డి నచ్చే కదా మెచ్చు నచ్చి మెచ్చుకుని నూట యాభై సీట్లు ఇచ్చారు, మరి ఎందుకని ఇచ్చారు మరి అంత సీట్లు?
కొత్త ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి అని చెప్పి అంతా ఒక అమ్మక్క పెట్టి మోసం చేసి గెలిచాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని కాపాడుకోలేకపోయాడు.
ఉమ్,
చూశారు, కాపాడుకోలే, గాలిలో పంపించేశారు.
ఉమ్, ఉమ్,
అది ఎప్పుడు గాలిలో ఉంటుంది. అది మీ వీళ్ళు చేసిన పనులు గాలిలో కాదు, ఆయన చేసిన పనులు అన్నీ గాలిలో ఉంటాయి.
ఉమ్. ఎవరు జగన్ చేసే పనులకా? ఆ.
ఇప్పటికైనా వాడిపోయినా కానీ ఇప్పుడు మాడే మాటలు కూడా అందరూ వింటున్నారు. ప్రతి ఒక్క లేని కుటుంబంలో కూడా టీవీ ఉంది.
ఉమ్, ఉమ్,
నాది పీక్కండి, నాది లాక్కండి, నన్ను పీకే పీకే టైం వస్తే అందరినీ పీకుతారు.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే బాబట్ట తొందరపడ్డు, దాన్ని దాన్ని లెక్క ప్రకారం చేస్తాడు అంతే, ఎవరిని దూషించాడు.
ఉమ్, ఉమ్. మరి మరి ఎందుకని అసలు ప్రజలు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లు పడేశారు, చీకొట్టేసి చీకొట్టేసి పదకొండు సీట్లు పడేశారు కదా, ఇంకా తగ్గకుండా ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నారు అసలు?
నేను మొట్టమొదట నేను చెప్పేది నేను చెప్తున్న మాట సమాధానం. నేను మొట్టమొదట నాకు ఎలక్షన్ అనుకున్నాక నేను నెల రోజులు తిరుగుతా తెనాలి.
ఉమ్,
నేను మొట్టమొదటి నుంచి నాకు ఎక్కడంటే తెనాలి కన్ఫర్మ్ చేసుకున్నా.
ఉమ్, ఉమ్,
వేమూరు నక్కానందం వారు కన్ఫర్మ్.
ఉమ్.
అసలు రేపల్లి ఢీ కొట్టే మొగోడు లేడు అసలు, ఇక లేడు అసలు.
అనగాని సత్యప్రసాద్ని. ఉమ్,
మా వనగడ్డ కాడ లెక్కేసాం.
ఉమ్, ఉమ్, ఆ,
అక్కడి నుంచి మంగళగిరి వచ్చాం. నేను ఒక్కడే తిరుగుతా. మంగళగిరి లోకేష్ బాబు ఎంత అన్నా కానీ ఈ పదిహేను వేలు ఇరవై వేలతోనే గెలుతున్నా అనుకున్నాం.
ఉమ్,
కానీ తొంభై వేలు శీల బడ్జెట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
గన్నవరం వెళ్ళాం, యార్లగడ్డ వెంకటరావు ఖాయం అనుకున్నాం, బందర్ ఖాయం అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
పామర్రు మాది ఒక వరల రాజబాబు అనుమానం అన్నారు.
ఉమ్,
తర్వాత వెళ్ళి నేను మాదిగోండి, ప్రతి ఒక్క గుడిని తిరిగా నేను.
ఉమ్, ఉమ్,
తిరిగి రాజాబాబుకి ఇది జరిగింది, ఇది టనే ఫలానా గరిగిపోరు ఊళ్ళో ఇటు అన్యాయం జరిగింది కనుక ఈసారి కళ్ళు తిరగని చెప్పి తిరిగి మొత్తానికి సదపోరే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు
అందరు ప్రజలందరినీ ఓట్లే టీడీపీకి.
నేను అందరిని అడగల, ఆ విషయంలో మాత్రం అందరిని అడగల.
ఆ. ఉమ్,
ఒక మాదిగపల్లి ప్రతి పల్లికి వెళ్ళాం, అడిగాం, ఈసారి కన్నా చూడండి ఏం తప్పు చేసాడని చేస్తే ఏం తప్పు లేదు కదా, మనకు కావాలంటే కబురు చేస్తే వచ్చి పడుతున్నాడు కదా, ఈసారి చూడండి అని చెప్పి తిరిగి అడిగాము.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఇక్కడ వేసారు, గెలిపించారు. అది కాడ నా సర్వే అప్పుడు మేము పాగోల దగ్గర మీటింగ్ పెట్టారు. బాలసభ అన్నయ్య గారు వచ్చాడు, మా బుద్ధప్రసాద్ గారు వచ్చాడు, మేమందరం వెళ్ళాము.
ఉమ్, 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 ఉమ్,
వంద మంది ఉన్నారు. అప్పుడు ఎలక్షన్ ముందే చెప్పాను, జగన్మోహన్ రెడ్డికి వచ్చేది పది నుంచి పదిహేను సీట్లు వస్తాయి, కష్టపడితే ఇంకా తగ్గుతాయి అన్న.
ఉమ్. ఆ, ఆ,
ఇది పబ్లిక్లో జరిగిన మాట. ఇది నవ్వారు, నాకు నవ్వారు. ఈడు పిచ్చోళ్ళు పది నుంచి పదిహేను సీట్లు వస్తాయి అన్న నవ్వారు.
ఆ సీ ఆ పదకొండు సీట్లు వస్తాయని నవ్వారు అసలు.
పదకొండు సీట్లు అన్న, పది నుంచి పదిహేను సీట్లు వస్తాయి, కష్టపడితే ఇంకా తగ్గుతాయి అన్న నవ్వారు. నవ్వుకుంటే ఏమో చేసుకోండి, నా సర్వే ప్రకారం తెలియని ఇంతవరకే అన్న. ప్రతి నేను నేను తిరిగా నేను తిరిగి ఇప్పుడు ఎలక్షన్ నాకు వాడిపోయినాక, బాబు వాడిపోయినాక నాకు ఒక రకమైన దిద్దుచేసింది, లోపల ఉడికిపోతుంది నాకు.
ఏంటి అసలు అంత కళాఖండంగా ఎందుకు చెప్పేశారు అసలు మీరు? మీ వయసు ఎంత ఉంటుంది బాబాయ్ అసలు?
నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు.
యాభై నాలుగు సంవత్సరాలు కదా. అసెంబ్లీ సాక్షి గతంలో ఎప్పుడన్నా మీరు టీవీ పెట్టినప్పుడు బూతు బూతు మాటలు ఎప్పుడన్నా విన్నారా మీరు అసెంబ్లీలో?
గత ఎలక్షన్లో వెళ్ళిన కాడి నుంచి బూతులేగా,
అంటే వైసీపీ పాలన కంటే ముందు అంతకుముందు ఎప్పుడన్నా బూతులు మాట మరి
అంతకుముందు లేదు, అంతకుముందు లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాకే ఈ బూతులు పంచాంగం మొదలెట్టింది. రాజకీయం గురించి మాట్లాడలే,
మరి ఆ బూతుల్లో కూడా ఫ్యామిలీ విషయాలు తీసుకొచ్చి భువనేశ్వర్ గారిని తిడతాం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎంతవరకు కరెక్ట్ అనేది అసలు దాన్ని చెప్పలేం మేము. అంత బాధ, అంత బాధ. ఒక ఉన్నత స్థాయి కుటుంబం నుంచి వచ్చి ఎందుకు పనికిరాని మనిషితో మాట పడేది వచ్చింది. తన బూటుకాలు తుడిచినోడితో మాట పడాల్సి వచ్చింది.
అవును.
బాబు బూటుకాలు తుడిచి బాబుకు బట్టలు ఇచ్చి టీ ఇచ్చినోడితో మాట పడాల్సి వచ్చింది. అది మేమంతా చచ్చిపోయినంత బాధపడ్డాం మేమందరం.
అందుకే ఆ బాధనన్ని భరించలేక వైసీపీ పార్టీ భూస్థాపితం చేశారు అసలు పదకొండు సీట్లు ఇస్తే.
చేసేయటమే, ఇప్పుడు కాదు మళ్ళీ చేయటమే, ఇక చేయటమే, రాజు వచ్చే మాట లేదు ఇక అంతే.
మీరేమో రానివ్వరని చెప్తున్నారు, ఓ పక్కన వైసీపీ వాళ్ళేమో రేపు పొద్దున్న ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కాదు ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగినా సరే వైసీపీ పార్టీ విజయడాంకా మోగిస్తుంది, ప్రజలందరూ జగన్ కావాలని కోరుకుంటున్నారు ఇంకా అని చెప్పి అంటున్నారుగా.
ప్రతి ఒక్క ప్రతి ఒక్క క్యాస్ట్కి చెప్తా, ఇన్ని ఓట్లు మనకు ఇన్ని ఓట్లు వాళ్ళకుండా అని. రమ్మని ఎవడైనా సరే ఇప్పుడు చెబుతా నేను, ఇప్పుడు కాదు రేపు పెట్టుకుని చెప్తాం. మా ఓటు అనేది ఇక చెరదు, చెర చెరదు, చెదరబోదు కాడిక.
సవాల్ చేసి చెప్తున్నారు వైసీపీ పార్టీ రానివ్వనని చెప్పి.
దీనికి ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు డంకా మీద చెవలాలు చేసి చెప్తున్నాం. ఈసారి ఖచ్చితంగా లోకేష్ బాబు ముఖ్యమంత్రి అవుతాడు, దాంట్లో అనుమానం లేదు ఇక. అది
బాబాయ్ మరి లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతా అంటున్నారు మీరు. ఒకవేళ జనసేన, టీడీపీ, బీజేపీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉంది కదా, ఒకవేళ ఈ మూడు పార్టీలు విడిపోతే వైసీపీ పార్టీ ఏమైనా గెలుస్తుందంటారా?
మూడు పార్టీలు ఇటు పోయేదంటే జ మూడు జనసేన ఉంది. గతంలో మాకు ముప్పై ఎనిమిది సీట్లు, ఇరవై ఓట్లు, పాతి కోట్లు, వంద ఓట్లు, వందల.